ఇప్పుడు మనం 2024వ సంవత్సరం జూన్ నెల 1వ తేదీ నుంచి 30 తేదీ వరకు ద్వాదశ రాశులు 5వ రాశి సింహరాశి వారి జ్యోతిష్యం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. చూడు జానకిరామ్, సింహరాశి వారి జాతకం, ప్రయత్న, యోగం, చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, తరించిన కార్యం, అనుకున్న కోరిక, చేసే పనిది ఎట్లా ఉంది, మనుషుల మాట, చేసే పనిది, రాజకీయ రంగంది, విద్యారంగంది, ఉద్యోగ రంగంది, వ్యాపార రంగంది, కళ్యాణ యోగ బలంది, సంతాన బలంది, తలించిన కార్యంది, చేసే పనిది, వృత్తి వ్యాపార విషయంలో ఎలా ఉంటుంది, మనశ్శాంతి విషయంలో ఎలా ఉంటుంది, గృహ నిర్మాణ విషయంలో ఎలా ఉంటుంది, నమ్మిన పనులో ఎలా ఉంటుంది చూడు. వీరి జాతకంలో షిరిడి సాయిబాబా వచ్చిండండి సింహరాశి వారి జాతకంలో. అలాగే అంజనీ పుత్రుడు ఆంజనేయ స్వామి వచ్చిండు, సంజీవని పర్వతం ఎత్తుకొస్తున్న ఆంజనేయ స్వామి వచ్చిండు. ముఖ్యంగా సింహరాశి వారి జాతకంలో చాలా వరకు శుభయోగం ఉందండి. వీరి పేరు మీద కలిసొచ్చే యోగం ఉంది. ఏది చేసినా నవగ్రహాలు వీరికి 6 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, 3 గ్రహాలు అనుకూలంగా లేవు. ముఖ్యంగా సప్తమ స్థానంలో శని ఉంది, వీరికి తిరిగేది ఎక్కువ ఉంటుంది. రవి మహర్దశ గల జాతకం. మకా నక్షత్రం వారికి మాత్రం శుభయోగాలు ఉన్నాయి. పుబ్బా నక్షత్రం వారికి కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. పుబ్బా నక్షత్రం వారి జాతకంలో చెప్పాలంటే మాత్రం గురుగ్రహం అనుకూలత కొరకు షిరిడి సాయిబాబాను పూజ చేయాలి. శనిగ్రహం అనుకూలత కొరకు ఆంజనేయ స్వామి ధ్యానం చేయాలి. రామ రామ జయ రామ రామ శ్రీరామ రక్ష సర్వ జగద్రక్ష అంటూ మనసులో ధ్యానించుకుంటూ పూజ చేయటం చాలా వరకు మంచిది. సింహరాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం వీరికి ఏ పని చేసినా కానీ ఇబ్బందులతో అయ్యే అవకాశం ఉంది. పని అయితే తప్పకుండా అవుతుంది, కానీ కొన్ని ఇబ్బందులు పెట్టి అవుతుంది. ముఖ్యంగా వీరికి ధనం మాత్రం ఎంత నిలకడగా నిలబెట్టినా కానీ మాత్రం ఏదో రకంగా ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. నిరుద్యోగులకు మాత్రం చాలా వరకు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. 100కి 70% కలిసి వస్తుంది, 30% ఇంకా టైం తీసుకోవాల్సిన టైం వస్తుందండి వారికి ఉద్యోగం కొరకు. వ్యాపారం చేసే వారికి మాత్రం 100కి 65% మంచి ఫలితాలు ఉంటాయి, 35% ఇబ్బందులు తప్పవు. అలాగే ఆల్రెడీ గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్న వారికి మాత్రం ఇబ్బందులు తప్పవు. మరి ఏ రంగంలో ఉన్న వారైనా సరే మాత్రం ఉద్యోగం ఏ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న వారైనా సరే ఐఏఎస్ ఐపీఎస్ రంగం వారికి కొద్దిపాటి మంచి యోగ బలం ఉంటుంది. ఇతర రంగం వారికి ఇబ్బందులు తప్పవు. రెవెన్యూ రంగం వారికి చికాకులు తప్పవు. మున్సిపాలిటీ రంగం వారికి ఒకరి మనసులో ఒకరు ఉండరు. నీటిపారుదల శాఖ వారికి మాత్రం సదా కిరికిరి సాకలి మూట అన్నట్టు ఉంటుంది. అలాగే రోడ్ల భవనాల శాఖ వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది వీరి పేరు మీద. ముఖ్యంగా వీరి జాతకంలో చూడాలంటే మాత్రం రోడ్ల భవనాల శాఖ వారికి మాత్రం చాలా నరకయాతనం ఉంటుందండి. ఈ చిక్కులు చికాకులు వెళ్ళిపోవాలంటే వారి కట్టు మాత్రం సప్తమ స్థానంలో శని ఉంది కాబట్టి 7 శనివారాలు ఆంజనేయ స్వామిని పూజ చేయటం చాలా వరకు మంచిది. హనుమాన్ చాలీసా చదవటం, అలాగే సుందరకాండ అధ్యయనం చదవటం చాలా వరకు మంచిది వీరి పేరు మీద. కానీ ముఖ్యంగా వీరి జాతకంలో చూడాలంటే మాత్రం అనుకున్న పని జయమయ్యే అవకాశం ఉంది. శుభకార్యాల విషయంలో వాయిదాలు వేసుకోవడం మంచిదండి. కానీ వృత్తి వ్యాపారాలు అయితే కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. రాజకీయ నాయకులకు మాత్రం సరిబలం ఉంటుందండి, లాభం ఉండదు, నష్టం ఉండదు, మిశ్రమ ఫలితాలు ఉంటాయి. మిశ్రమ ఫలితాలంటే లాభం నష్టం సరి సమాన యోగ బలం ఉంటుంది. సెలబ్రిటీలకు కళాకారులకు మాత్రం ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. కళాకారులకు క్రీడాకారులకు కలిసి రావాలంటే శ్రీకృష్ణుడికి పూజ చేయాలి. కంచి కామాక్షి, మధుర మీనాక్షి, బెజవాడ కనకదుర్గమ్మకు పూజ చేయాలి, చాలా మంచిది. లేదా మాత్రం ఏదైనా ఒక దేవతకు ఆరాధన చేయాలి. వారు కులదేవత కావచ్చు, ఇంటి దేవత కావచ్చు, వారు మొక్కిన దేవత కావచ్చు, ఆరాధన చేయాలి. మంగళవారం శుక్రవారం నియమం పాటించాలి. అలాగే వివాహం ఇష్టప్రకారం కావాలనుకునే వారు మాత్రం టైం తీసుకోవడం మంచిది. ముఖ్యంగా వీరి జాతక బలంలో అంశబలం భారీగా ఉంటుంది. విదేశానం, ఏరే రాష్ట్రం, ఏరే ప్రాంతం, ఏరే యోగంలో దర్శనం చేయాలనుకునే వారు మాత్రం టైం పడుతుందండి వారి పేరు మీద. అలాగే వీరి జాతక బలంలో మాత్రం రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు మాత్రం తిరుగు ఉండదు, పట్టిందల్లా బంగారం అన్నట్టు ఉంటుంది. ముఖ్యంగా అది కరెక్ట్ రేగడి భూమి కావచ్చు, నల్ల రేగడి భూమి కావచ్చు, ఎరుపు భూమి కావచ్చు, సాధారణ భూమి కావచ్చు, ఏ భూమిలైనా వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వారి జాతకంలో చూడాలంటే వ్యవసాయదారులకు మాత్రం కొన్ని ఇబ్బందులు తప్పవండి. పాడి పరిశ్రమ వారికి కూడా ఇబ్బందులు తప్పవు. నర్సరీ పండ్ల తోటల వారికి కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే వీరి జ్యోతిష్యంలో చూడాలంటే మాత్రం మత్స్య కార్మికులు కావచ్చు, మత్స్య రంగంలో వ్యాపారం చేసేవారు కావచ్చు, కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. రుణ చిక్కులు ఉన్న వారికి తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. భార్యాభర్తలతో ఇబ్బందులు ఉన్న వారికి ఆ భగవంతుడి దయ వలన మంచి అయ్యే అవకాశం ఉంటుంది. గురువు శనివారం నియమం పాటించాలి. గురువారం రోజు వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం శనగలు దానం చేయడం చాలా వరకు మంచిదండి వీరి పేరు మీద. ముఖ్యంగా వీరి జాతకంలో చూడాలంటే మాత్రం వీరి జ్యోతిష్యంలో మాత్రం గురువారం రోజు గురు దత్తాత్రేయ స్వామి కానీ, షిరిడి సాయిబాబా స్వామి కానీ, షిరిడి సాయిబాబా మందిరం కానీ దర్శనం చేయడం చాలా వరకు మంచిది వీరి పేరు మీద. అలాగే వీరి జ్యోతిష్య బలంలో చూడాలంటే మాత్రం ముగ్గురితో ఏ పని కలయిక చేయొద్దండి. ముగ్గురు కలిసి అంటే ఇతరులతో వీళ్ళతో కలిపి ఇతరులు ముగ్గురు అంటే వీరు కలిపి ఇంకా ముగ్గురు కాదండి, వీళ్ళతో కలిపి ముగ్గురు, అలాంటి పనులు మాత్రం చేయొద్దు, ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. వాహన విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక వ్యాపార విషయంలో చూడాలంటే అన్ని రకాల వారికి మంచి యోగం ఉంటుంది, చెడు యోగం అయితే ఉండదు, నష్టమైతే రాదు. అలాగని చాలా వరకు మంచి ఫలితాలు కూడా రావు, సరి సమాన యోగ బలాలు నడుస్తాయి. నవగ్రహాల్లో ముఖ్యంగా మాత్రం శని స్థానం మంచిగా లేదండి. సప్తమ స్థానం శని ఉంది కాబట్టి ఆటంకాలు తప్పవు, మానసిక బాధలు, శారీరక బాధలు, ఇబ్బందులు ఉంటాయి. సింహరాశి వారు మాత్రం మానసికంగా చాలా స్ట్రాంగ్గా ఉంటారు, శారీరకంగా కొన్ని ఇబ్బందులు తప్పవు. అది వెళ్ళిపోవాలంటే ఖచ్చితంగా మాత్రం ఈ జ్యోతిష్య బలంలో మాత్రం ఇష్టదైవాన్ని పూజ చేయటం కానీ, సద్బ్రాహ్మణులతో శాంతి చేయించుకోవడం కానీ, అలాగే విఘ్నేశ్వరుని ఆరాధన చేయటం కానీ, జపం హోమం చేపించడం కానీ, లక్ష్మీనరసింహస్వామి ఆరాధన చేయటం కానీ మంచిది వీరి పేరు మీద. వీరి జాతకంలో చూడాలంటే వీరుండే ఏదైనా గ్రామం కావచ్చు, ఊరు కావచ్చు, పట్టణం కావచ్చు, ఆంజనేయ స్వామి దర్శనం చేయాలండి, చాలా వరకు మంచిది. శివుడు వరకు కూడా మాత్రం శనేశ్వరుడు ఇబ్బంది పెట్టిన కానీ ఒక ఆంజనేయ స్వామికి ఇబ్బంది పెట్టలేదు. అన్ని నక్షత్రాల వారికి, రాసుల వారికి, దేవదేవుళ్ళకి శని అనే గ్రహం పెట్టాలని పెట్టలేదు, ఆయన బాధ్యత అట్లా.
గ్రహ ప్రకారం నడుచుకుంటాడు, ధర్మబద్ధంగా నడుస్తాడు శనీశ్వరుడు. కాబట్టి శివునికి కూడా ఇబ్బంది పెట్టిండు, ఒక ఆంజనేయ స్వామికి ఇబ్బంది పెట్టలేకపోయిండు. కాబట్టి ఆంజనేయ స్వామిని ధ్యానం చేయటం మంచిది. వీరి జాతక బలానికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. నూతన గృహం కొనటం కానీ, తీసుకోవడం కానీ, అమ్మటం కానీ, రిపేర్ చేయటం కానీ, లేదా రియల్ ఎస్టేట్ రంగంలో పని మొదలు పెట్టడం కానీ, పార్ట్నర్షిప్ చేయడం కానీ, ఇలాంటి సంఘటనలు చాలా వరకు వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. స్నేహితులు సన్నిహితులు సహకారం చేసే అవకాశం ఉంటుంది. గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న ఇబ్బందులు, చిక్కులు, చికాకులు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. వీరికి రావాల్సిన సొమ్ము కూడా చేతికి అందే అవకాశం ఉంది. రుణ చిక్కులు ఉంటే కూడా తొలగిపోయే అవకాశం ఉంది. అలాగే సంతానంతో బాధలు ఉన్న వారికి కూడా తొలగిపోయే అవకాశం ఉంది. గవర్నమెంట్తో లోను పొందాలనుకునేవారు, గవర్నమెంట్తో మాత్రం మంచి ఫలితాలు పొందాలనుకునేవారు కూడా మంచి యోగ బలం ఉంటుంది. అలాగే వీరి జ్యోతిష్య బలంలో మంచి జాతకం ఉండి కూడా మాత్రం జాబ్ ఉన్న, వ్యాపారం ఉన్న, కుటుంబ బలంలో మంచిగా ఉన్నా కూడా లేదా వీరికి ఏదన్నా ఒక ఆటంకాలు చిక్కులు వస్తున్న వారు ఖచ్చితంగా ఆంజనేయ స్వామిని ఆరాధన చేయటం చాలా మంచిదండి. ఇది విని చూసి ఆచరించే వారికి సింహరాశి వారికి మంచి ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయాత్.